సంస్థాన్ నారాయణపురం మండలం సర్వేల్ గ్రామంలో ఆర్యవైశ్య సంఘం సర్వే ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కొండ యుగంధర్, శ్వేత, గజ్జల భగత్ కుమార్, పల్లవి కళ్యాణ మహోత్సవానికి ఆర్థికంగా సహకరించిన దాతలు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గుత్తా శేఖర్ రెడ్డి, కల్పన శ్రీవట వృక్ష లక్ష్మీనరసింహస్వామి ఆలయ చైర్మన్ బాలగోని వెంకటేష్ గౌడ్, అరుణ, మాజీ ఆలయ చైర్మన్ వెనుమల జగన్ రెడ్డి, లక్ష్మమ్మ, బీఆర్ఎస్ జిల్లా నాయకులు నలపరాజు పద్మ, స్వామి, సుర్వి యాదయ్య, యాదమ్మ, దేవల సుదర్శన్, రూపా గురుకుల పాఠశాల రిటైర్మెంట్ టీచర్. అదేవిధంగా అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలుగా శ్రీ వల్లోజు హనుమంతాచారి, సరస్వతి వారి కుమారుడు రాజు చారి, దివ్య గార్ల సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు కట్టెల భిక్షపతి, మానుపట్టి సతీష్ కుమార్, కట్టెల బాలకృష్ణ, వీరమల జంగయ్య గౌడ్, వివిధ గ్రామ పార్టీ నాయకులు, మహిళలు, యువకులు అత్యధిక సంఖ్యలో మరియు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో విజయవంతం చేశారు.
జాయమానే భాష్యాంగదేవతాः సుప్రీతో ప్రసన్నः వృధా భవంతు సత్యాయుష్య సత్యాదాన. ఓం స్వస్తిదా దేవత పైకి. ఓం నష్టో బలానవచక్రవాగాం సముద్రమధ్యే ఏ శ్రీలం పిబందేన వేత్వేన లోకేన మధుసంచరంతి సింధవః మధుపర్కో మధుపర్కో మధుప్రథమం ప్రాశ్య హస్తం ప్రక్షాళ్యాష్ట మధ్యద ప్రాచ్యదః సోమంగళీర్యం మధువిపాకం సమేత పశ్యతాం సౌభాగ్యమత్తై దత్తాయ యజ్ఞావృష్ఠాన దేవతాయే నమో నమః. యజ్ఞాపవిత దేవతా.